హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to the P R K entertainment YouTube channel. సరే, గత నేను చెప్పాను కదండి మన మొబైల్ ప్రాబ్లం వచ్చిందని. సరే, నేను నైట్ మన మొబైల్ ప్రిపేర్ చేసుకోవడం జరిగింది. అది ఈ మధ్యకాలంలో వర్షాలు ఎక్కువ పడడం వల్ల, మనం ఎక్కువ ట్రావెలింగ్లో ఉండడం వల్ల కింద పడి కాంబో పోయిందండి. సో కాల్స్ వస్తున్నాయి, మెసేజ్లు వస్తున్నాయి, మనం పెద్దగా చూసుకోకుండా కనపడడానికి వీలు లేకుండా పోయింది. సరే, ఎనీవే అందరికీ good morning, wish you happy Sunday అండి. ప్రతి ఒక్కరికి కూడా హ్యాపీ సండే. మనం ప్రజెంట్ అయితే నా దగ్గర డేటా మొత్తం వెళ్ళిపోయిందండి, మొత్తం డేటా అనేది వెళ్ళిపోయింది. ఎవరెవరికైతే పెండింగ్ ఉన్నారో దయచేసి సోమవారం రేపటి నుంచి నాకు అందరూ మెసేజ్లు చేయండి వాట్సాప్లో. మీ పేమెంట్ రిసిప్ట్ అండ్ మీ డీటెయిల్స్ అన్నీ రేపటి నుంచి నాకు వాట్సాప్లో సెండ్ చేస్తే నేను ప్రతి ఒక్కరికి కూడా క్లియర్ చేయడం జరుగుతుంది. ఆల్రెడీ ముందే చెప్పాను, ఈ లివింగ్ రిలేషన్ అనేవి ఇంకా తీసుకోమని, అది కూడా ఓకే అయిపోయింది, ఇంకా తీసుకోము. Just first marriage and second marriage మాత్రమే చూస్తున్నాము. ప్రీవియస్గా మనకు ఎవరైతే ఫీజు కట్టి ఉంటారో ఆ లివింగ్ రిలేషన్స్ కోసమని వాళ్ళు మాత్రమే మనకు మొత్తం డీటెయిల్స్ సెండ్ చేస్తే రేపటి నుంచి చూడడం జరుగుతుంది. ఓకే, thank you అండి. ఓకే, నెక్స్ట్ ముందుగా ప్రొఫైల్లోకి వెళ్తే మేడం గారి పేరు రాధిక. మేడం గారికి ముప్పై నాలుగు సంవత్సరాలండి. మేడం గారు వైజాగ్లో ఉంటారు. మేడం గారికి హస్బెండ్ లేడు. మేడం పద్మశాలి క్యాస్ట్, కులం వచ్చేసి పద్మశాలి. నో చిల్డ్రన్స్ అండి, పిల్లలు కూడా లేరు. మస్ట్ అండ్ should కంపల్సరీగా రెండో పెళ్లి చేసుకుంటాను, ఈ లివింగ్ రిలేషన్లు వద్దు అని మేడం గారు చెప్పడం జరిగింది. మేడం గారి ఫోటో స్క్రీన్ పైన పెట్టేశాను, అది రియల్ ఫోటో అండి, రియల్ ఫోటో. మీకు ఎవరైనా జాబ్ చేసేవాళ్ళు, ఎంప్లాయీస్, జాబ్ చేసేవాళ్ళు ఎంప్లాయీస్, ఈ మేడం గారి ప్రొఫైల్ నచ్చితే డీటెయిల్స్, మేడం గారి డీటెయిల్స్ మళ్ళీ మనం చెప్తున్నాము. మేడం గారికి వయసు ముప్పై నాలుగు సంవత్సరాలు, పేరు రాధిక, భర్త లేడు, విడాకులు అయిపోయినాయి, పిల్లలు కూడా లేరండి. మేడం గారు ప్రజెంటు వాళ్ళ అమ్మా నాన్నలతోనే కలిసి ఉంటున్నారు.
మేడం గారికి ఒక సిస్టర్ ఉంది, అంటే చెల్లెలు. బ్రదర్స్ లేరండి, వీళ్ళిద్దరే ఆడపిల్లలు. ఈ మేడం గారి రెండో పెళ్ళి కదా, మేడం గారు రెండో పెళ్ళి అయిపోతానే నెక్స్ట్ వాళ్ళ చెల్లెలికి కూడా పెళ్లి చేయాలనే ఉద్దేశంతో మేడం గారికి తొందరగా పెళ్లి చేయాలని వాళ్ళ ఇంట్లో వాళ్ళు నిర్ణయించుకున్నారు. అందుకే మేడం గారు ప్రొఫైల్ మనకు పంపించారు. సో పద్మశాలి క్యాస్ట్, ఓకే, కాపులలో అయినా కానీ చేసుకుంటారండి, నో ప్రాబ్లం. అయితే మేడం గారికి జాబ్ చేసేవాళ్ళు కావాలా, బాగా చూసుకునే వాళ్ళు కావాలా? ఓకే, ఇది లివింగ్ రిలేషన్ అవి ఇవి ఏం కాదండి, అటువంటివి మన దగ్గర లేవు. దయచేసి అర్థం చేసుకోండి. ఈ ప్రొఫైల్ స్క్రీన్ పైన ఉండే ప్రొఫైల్ జెన్యున్. మీకు నచ్చినట్లయితే మీ డీటెయిల్స్ మాకు పంపించండి. డిస్క్రిప్షన్లో నా నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్కు మీరు వాట్సాప్ చేయండి. వాట్సాప్ చేస్తే మేడం గారి ఫొటోస్ అండ్ డీటెయిల్స్ మీకు కూడా మేము పంపిస్తాము. స్క్రీన్ పైన ఉన్న ఫోటో కాకుండా రిమైనింగ్ ఇంకా కొన్ని ఫొటోస్ పంపిస్తాను. అయితే నేను చెప్పానండి, గత రెండు మూడు రోజులు ఫీజు ఇటువంటి అంటే కొన్ని ఫో ప్రొఫైల్స్ మనం ఫీజు తీసుకోము. ఈ ప్రొఫైల్ కూడా marriage సెట్ అయ్యేదాకా మీ దగ్గర నుంచి మేము ఒక్క రూపాయి కూడా డబ్బు తీసుకోము. ఓకే, ఈ ప్రొఫైల్కి మాత్రము మీరు డీటెయిల్స్ మాకు పంపించేస్తే మేడం గారికి పంపించేస్తాము. మేడం గారు ఓకే అంటే ఆ తర్వాత మేడం గారు ఫొటోస్ మనకు పంపిస్తారు, ఇంకా కొన్ని ఆ ఫొటోస్ మీకు పంపిస్తాము. అంతా సెట్ అయిన తర్వాత మనం ఫీజు అడగడం జరుగుతుంది. మీరు వాళ్ళు అంతా మాట్లాడుకుని ఓకే అయిన తర్వాత ఫీజు అడగడం జరుగుతుంది. ముందుగా మేము ఎటువంటి ఫీజు తీసుకోను ఈ ప్రొఫైల్కు. ఓకే, దయచేసి అర్థం చేసుకోండి, ఎటువంటి ఫీజు మనం తీసుకోము. అంతా marriage సెట్ అయిన తర్వాతనే ఫీజు తీసుకోబడుతుంది. ఈ ప్రొఫైల్ ముందుగా చూస్తున్న వాళ్ళైతే మీకు నచ్చితే మీ డీటెయిల్స్ మాకు పంపించండి. అలాగే మీకు నచ్చలేదంటే మీ ఫ్రెండ్స్ అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియో షేర్ చేయండి. ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళ డీటెయిల్స్ మాకు పంపిస్తారు కాబట్టి ఈ వీడియో దయచేసి షేర్ చేయండి. ఓకే, నెక్స్ట్ మనం పెట్టి ఒక చిన్న వీడియోకు ఒక లైక్ కొట్టండి చాలు. అలాగే ఈ మధ్య వర్షాలు బాగా పడుతున్నాయి, మోస్ట్లీ ఎక్కువ వర్షాలు పడుతున్నాయి అక్కడక్కడ. వర్షాకాలంలో దయచేసి ఎవరు బయటికి రావద్దు, చాలా సమస్యలు వస్తున్నాయి.
డ్రైవింగ్ చేసేటప్పుడు ప్రతి ఒక్కరు కూడా హెల్మెట్ ధరించుకోండి, వాటర్ బాటిల్ పక్కన పెట్టేసుకోండి. మన జా మనం మన ఆరోగ్యాన్ని మనం జాగ్రత్తగా కాపాడుకుందాం. దేవుడు మనల్ని పుట్టిస్తాడంతే, దేవుడు మనల్ని జస్ట్ పుట్టిస్తాడు, ప్రాణం అనేది పోస్తాడు. తర్వాత తిండి, బట్ట, ఆరోగ్యం అవన్నీ మనం చూసుకోవాల్సినటివి. ఎవరు పుడతానే బట్టలు వేసుకొని పుట్టరు కదండి. కాబట్టి మన ఆరోగ్యాన్ని మనమే కాపాడుకోవాలా, మన తిండి మనమే సంపాదించుకోవాలా, మన బట్ట మనమే కొనుక్కోవాలా. కొంచెం వయసు ఉన్నంత వచ్చే వరకు తల్లిదండ్రులు పోషిస్తారు. ఆ వయసు వచ్చిన తర్వాత అది మనం సంపాదించుకోవాలండి. చాలామంది దేవుడు పుట్టించాడు, దేవుడు తీసుకొని పోతాడు, ఏముందిలే ఈ జీవితం అనుకుంటాము. దేవుడు పుట్టిస్తాడు, దేవుడు తీసుకెళ్తాడు, మధ్యలో నువ్వేం చేస్తావు అనేది ఇక్కడ క్వశ్చన్ మార్క్. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీ ఆరోగ్యాన్ని మీరు కాపాడుకోండి, హెల్మెట్ ధరించండి, డ్రైవింగ్ చేసేటప్పుడు ర్యాష్ డ్రైవింగ్ చేయొద్దండి. ఎందుకంటే నేను చేస్తున్న ఈ ప్రయాణంలో కళ్ళారా చూశాను ఏం జరుగుతుంది, ఎక్కడ యాక్సిడెంట్లు ఎట్లా జరుగుతున్నాయి అనేటివి కళ్ళారా చూశాను. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా నేను చెప్తున్నానండి, దయచేసి అర్థం చేసుకోండి, మీ ఆరోగ్యాన్ని మీరు కాపాడుకోండి. దేవుడిచ్చిన ఈ లైఫ్ని ఎంజాయ్ చేయండి. ఓకే, అలాగే నేను చెప్పానండి ఆల్రెడీ నా ముందు వీడియోలలో కార్ డ్రైవింగ్ జాబ్స్. ఈ car driving jobs, cooking jobs లేడీస్కు రేపటి వీడియోలో మనం ఆల్ డీటెయిల్స్ పెట్టేస్తాము. ఓకే, మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి, PRKENTERTAINMENT యూట్యూబ్ ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. మనం పెట్టే ప్రతి వీడియో కూడా దయచేసి క్షుణ్ణంగా చూడండి, ఎవరు స్కిప్ చేయొద్దండి. ఓకే, ఎందుకంటే కొన్ని మెయిన్ మెయిన్ విషయాలు మనం చెప్పడం జరుగుతుంది. అలాగే ఎర్నింగ్ మనీ, ఇంట్లో కూర్చొని డబ్బులు ఎలా ఎర్న్ చేసుకోవాలి అంటే ఆన్లైన్ వితౌట్ ఇన్వెస్ట్మెంట్తో ఎక్కడ డబ్బు కట్టకుండా కొన్ని యాప్స్ ఉన్నాయండి. ఆ యాప్స్ కూడా నేను రేపటి వీడియోలో నేను చెప్తాను.
కనీసం అంటే రోజుకి ఏడు వందల రూపాయలు సంపాదించేసుకోవచ్చు. అయితే మనం ఎక్కడైనా ఓపికగా పని చేసుకోవాలండి. నేను చెప్పే వీడియోలలో ఓపిక పని చేసుకోవాలి. ఎందుకంటే మనం పనికి పోతాం, పనికి ఉదయం ఏడుకు ఎనిమిదికి పనికి పోతే సాయంత్రం ఆరు దాకా పని కంటిన్యూగా చేస్తాం కదా. మధ్యలో గంట రెండు గంటలు బ్రేక్ చేసుకొని మళ్ళీ సాయంత్రం వరకు పని చేస్తాము. పని చేస్తే మనకు వచ్చే కూలి ఏడు వందల రూపాయలు వెయ్యి రూపాయలు. కానీ ఇది కూడా సేమ్ చాలామంది ఏం చేస్తారంటే ఆన్లైన్ మనీ ఎర్నింగ్లో కంపల్ ఎవరు కూర్చోరండి, ఒక సెవెన్ ఎయిట్ అవర్స్ ఎవరు కూర్చోరు. అంటే విసిగెత్తిపోతుంది, బయటికి వెళ్ళి ఏమైనా పని చేసుకుందామా అనే ఆలోచన వస్తుంది. కానీ అదే ఆరు ఏడు గంటలు మనం కూర్చొని ఇంట్లో ఫ్యాన్ కింద కూర్చొని కష్టపడితే మీ అకౌంట్లో డబ్బులు పడతాయి. ఇది మస్ట్ అండ్ should, కంపల్సరీగా పడతాయి, హండ్రెడ్ పర్సెంట్ రియల్ ఇది. జస్ట్ ఏంటంటే కొంతమందికి కూర్చొని చేసే ఓపిక అనేది లేదు, నిజంగా నాకు కూడా. ఎందుకంటే మా బాబాయ్ ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ అండి. మా బాబాయ్ ఒక సాఫ్ట్వేర్ ఇంజనీరు. వాడి పని ఏంటంటే నాలుగు గోడల మధ్య కూర్చొని డబ్బు సంపాదించడం, మనం నాలుగు దిక్కులు తిరిగి సంపాదించుకోవడం, అంతే అండి తేడా. నాలుగు గోడల మధ్య కూర్చొని సంపాదించుకోవడానికి, నాలుగు దిక్కులు తిరిగి సంపాదించుకోవడానికి చాలా తేడా ఉంది. అంటే ఈ మార్గంలో ఎంజాయ్మెంట్ ఉంటుంది, నాలుగు దిక్కులు తిరిగి సంపాదించుకునే మార్గంలో ఎంజాయ్మెంట్ ఉంటుంది, కొత్త వ్యక్తులు పరిచయం అవుతారు, లైఫ్ కొంచెం విసుగ్గా ఉంటుంది, కొంచెం ఎంజాయ్గా ఉంటుంది, బోరుగా ఉండొచ్చు. అంటే అది మన ఆలోచనని బట్టి మార్చుకునే విధానం అది. అదే ఒక సాఫ్ట్వేర్ జాబ్ అనుకో, కంటిన్యూగా కూర్చొని చేయాలి. నేనేం చెప్తున్నానంటే ఈ మనీ ఎర్నింగ్ యాప్స్ కొన్ని ఉన్నాయి, అవి నేను చెప్తాను. కానీ ఈ ఈ యాప్ చెప్పినందుకు నాకు ఈ యాప్ వాళ్ళు ఎటువంటి ఫీజు డబ్బు ఇవ్వరండి. చాలా మళ్ళీ ఇంకొకటి తప్పుగా అర్థం చేసుకుంటారేమో, ఈ యాప్స్ ప్రమోట్ చేసినందుకు ఆ యాప్ వాళ్ళు ఇతనికి డబ్బులు ఇస్తారేమో, అందుకు ఈ యాప్స్ ప్రమోట్ చేస్తున్నారంటే నేను ఏదో జెన్యున్గా మనీ ఎర్నింగ్ చేసుకోవడానికి చెప్తున్నాను. ఆ యాప్ వాళ్ళు నాకేం ప్రమోట్ చేయమని చెప్పలేదు, వాళ్ళ దగ్గర నుంచి నేను ఎటువంటి డబ్బు తీసుకోలేదు. రేపటి వీడియోలో నేను మొత్తం క్లియర్ అండ్ క్రిస్టల్గా మొత్తం చెప్తాను, అది మీకే అర్థమవుతుంది.
ఓకే, నెక్స్ట్ ఈ లివింగ్ రిలేషన్ అనేటివి లేవు, దయచేసి మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, నాకైతే ఫోన్లు చేయొద్దు లివింగ్ రిలేషన్కు. ప్రీవియస్గా ఎవరైతే మనకు పే ఫీజు పే చేసి ఉంటారో వాళ్ళు మాత్రం ఆ స్క్రీన్ షాట్లు నెక్స్ట్ మీ డీటెయిల్స్ నాకు పంపించేస్తే నేను ఈ వారంలో మొత్తం సెట్ చేసి పెడతాను. Only first marriage second marriage మాత్రమే మనం ముందుగా చూస్తున్నామండి. మళ్ళీ చెప్తున్నా, ఈ స్క్రీన్ పైన కనపడుతున్న మేడం గారి పేరు రాధిక, వయసు ముప్పై నాలుగు సంవత్సరాలు, వైజాగ్లో ఉంటారు. మేడం గారికి పిల్లలు లేరు, భర్త డైవర్స్ అయిపోయినాయి. వాళ్ళ అమ్మ నాన్నలతో కలిసే ఉంటున్నారు. పద్మశాలి, జాబ్ చేసేవాళ్ళు, ప్రైవేట్ జాబ్ కానీ ఎంప్లాయీస్ ఎవరైనా ఉంటే మేడం గారిని బాగా చూసుకోవాలని అనుకుంటే ఈ మేడం ప్రొఫైల్ మీకు నచ్చితే దయచేసి మీ డీటెయిల్స్ మాకు షేర్ చేయండి. మీ దగ్గర నుంచి మాకు ఎటువంటి డబ్బు తీసుకోము, ఎటువంటి ఫీజు తీసుకోము. ఓకే, thank you అండి. Thank you so much. Thank you for support me. P R K entertainment ఛానల్ని దయచేసి అందరూ సపోర్ట్ చేయండి. నేను పెట్టే వీడియోస్ లైక్ చేయండి, లైక్ చేయండి. అలాగే ముందుగా మన ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి. Thank you for watching P R K entertainment YouTube channel.